సీఎంపై గులకరాయి దాడి కేసులో అనుమానితుడిగా భావిస్తున్న దుర్గారావును పోలీసులు ఎట్టకేలకు ఇంటి వద్ద విడిచిపెట్టారు. 4 రోజుల పాటు పోలీసుల అదుపులో ఉన్న దుర్గారావు విచారణ వివరాలను ఈటీవీతో పంచుకున్నారు. సీఎంపై రాయి దాడి ఎందుకు చేయించావని పోలీసులు తనను నిలదీసినట్లు దుర్గారావు చెప్పారు. దాడి ఘటనతో తనకెలాంటి సంబంధం లేదని పోలీసులకు గట్టిగా చెప్పినట్లు వెల్లడించారు. తెలుగుదేశం నేతల హస్తం ఉంటే చెప్పాలని ఒత్తిడి చేసినట్లు తెలిపారు. మరిన్ని వివరాలు దుర్గారావుతో ముఖాముఖి ద్వారా మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు.
జగన్పై జరిగినటువంటి రాయి దాడి కేసులో అనుమానితుడిగా పోలీసులు తీసుకెళ్లినటువంటి దుర్గారావు ఏమయ్యాడు, ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అని వాళ్ళ కుటుంబం తిరగని చోటు లేదు, వెతకని పోలీస్ స్టేషన్ లేదు. చివరికి దుర్గారావుని ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళారు. అసలు ఏం జరిగింది, ఈ 4 రోజులు దుర్గారావుని ఏం చేశారు, ఎక్కడ ఉన్నారు, ఎటు తిప్పారు అనే ప్రశ్నలకి సమాధానం ఆయనతోటే అడిగి తెలుసుకుందాం. మిమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్లారు, అసలు ఎక్కడికి తీసుకెళ్లారు?
నన్ను మంగళవారం సాయంత్రం 5:30 గంటలకి డాబాకొట్టు సెంటర్లో టీ క్యాంటీన్ దగ్గర బండి పెట్టి దాని మీద కూర్చొని వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. సడన్గా ఒక వ్యక్తి వచ్చి, వేముల దుర్గారావు అంటే మీరేనా అంటే, అవును అంటే, ఇదిగో మీ ఫోటో ఇదే కదా, మీరే కదంటే, అవునండి నేనేనండి, ఏంటి ప్రాబ్లం అన్న. ఈలోపు ఎవరికో ఫోన్ చేసి, సార్ రండి ఇక్కడే ఉన్నాడు, సార్ రండి ఇక్కడే అన్నారు. రాగానే ఎమ్మటనే పట్టుకొని కారులో ఎక్కించేసారు. ఎక్కించి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వెనక సీసీ ఆఫీస్ అంటే, మరి దాని పేరు కూడా నాకు పూర్తి తెలియదు. ఆ ఆఫీస్లోకి తీసుకెళ్ళి ఒక గంట ఒక అరగంట దాకా అయితే ఏం మాట్లాడలేదు. తర్వాత నుంచి పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చి, ఏంటి ఎందుకు చేసావు, ఇది ఎందుకు చేసావు, రాయి ఎందుకు ఏమన్నావు, దేని మీద ఇలాగ ఈ ఘటన ఎందుకు జరిగింది, అది ఇదని బాగా అటోకులు ఇటోకులు అటోకులు ఇటోకులు అడుగుతూనే ఉన్నారు. ఈ క్వశ్చన్ ఏ రాయి దేని గురించి సార్ అంటే, సీఎం గారి మీద జరిగిన దాడి విషయంలో నువ్వే రాయి ఏమన్నావంట. నేనే రాయి ఏమన్నట్టు ప్రూఫ్ ఏమైనా ఉందా సార్ మీకంటే, మీ వాళ్ళే చెప్తున్నారు, మీ వాళ్ళే చెప్తున్నారు అన్నారు. మా వాళ్ళు చెప్తున్నారు, మా వాళ్ళు చెప్తున్నారు అన్నారు. ఎవరైనా చెప్పించి ఉండొచ్చు కదా అంటే, లేదు అది ఇదని పెద్ద పెద్ద నాయకులు అడిగి, మీ పార్టీని మీరు టీడీపీలో తిరుగుతారు కదా, అవునండి నేను టీడీపీలో తిరుగుతున్నాను, కొద్దిగా యాక్టివ్గా వర్క్ చేసుకుంటాను, మాదంతా యువత బలం ఎక్కువ, యాక్టివ్గా వర్క్ చేసుకుంటాం వడ్డీ సంఘంలోను మేము, దానివల్ల మేము తిరగడం ఉంటుంది. దానికి దీనికి సంబంధం ఏంటంటే, మీ నాయకులు ఏమన్నా టీడీపీలో నాయకులు ఏమన్నా ఏమన్నారా, లేదా మీ ఉమాగారు ఏమన్నారా, అసలు వేయడం నేను వేసిన దాంట్లో నేనే లేను, అసలు చెప్పడం నేనే లేను, మా నాయకుడు ఎందుకు ఏమంటారు, మాకేం పని.
ఈ సిసిఎస్లో మీరు ఎన్ని రోజులు ఉన్నారు? అనంతరం అక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకువెళ్ళారా? అక్కడికి తీసుకువెళ్ళినప్పుడు ఏమడిగారు, అసలు ఎవరెవరు వచ్చారు?
సీసీ ఆఫీస్లో ఉన్నప్పుడు మంగళవారం సాయంత్రం నుంచి గురువారం మధ్యాహ్నం 3 గంటల దాకా అక్కడే ఉన్నాను. అక్కడ నుంచి ఏదో మైలవరం అక్కడ అంటే అది నాకు తెలియదు. అక్కడ ఒక హౌస్ లాగా ఉంది, అది ఒక ఆఫీసే, పోలీస్ స్టేషన్ లాగే ఉంది, దాంట్లో పెట్టారు. అక్కడ ఇప్పుడు అడిగారు, అడగడానికైతే గట్టిగానే అడిగారు. పోలీసు వాళ్ళు కూడా నేను చెప్పిన వాటికి అన్నిటికీ రాసుకున్నారు. కానీ నాయకులు ఏమైనా చేయమన్నారని ఒత్తిడి బాగా చేశారు.
అంటే ఎవరి పేరైనా చెప్పమని ఒత్తిడి చేశారా, లేకపోతే ఎవరు వెనకాల ఉన్నారని ఒత్తిడి చేశారా?
మీ నాయకులు ఏమైనా చేయమన్నారా, లేదా ఉమా గారు ఏమైనా చేయమన్నారని ఇక్కడ సీసీలోనే అడిగారండి.
వాళ్ళు ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్ట్లో సతీష్ అనే యువకుడు దాడి చేశాడని రాయటంతో పాటు A2గా ఉన్న వ్యక్తి చేయమన్నాడు అని రిమాండ్ రిపోర్ట్లో రాశారు. అంటే అసలు మీకు సతీష్కి ఏమైనా అసలు ఎప్పుడైనా కలిశాడా, అసలు ఎటువంటి సంబంధాలు?
సతీష్ అన్న కుర్రోడు మా పేటలో కుర్రోడు. ఎందుకంటే ఇక్కడ ఒకే ఇంట్లో ఇళ్ళ పేర్లతో వందల మంది ఉంటాము. దాన్ని బట్టి మొహమొహాలు పరిచయాలు ఉంటాయి తప్ప సతీష్కి నాకు ఎటువంటి పరిచయాలు పెద్ద ఏం లేవు. మాతో తిరిగే వయసుడు కూడా కాదు. నేను ఏమనలేదు కాబట్టి ఈరోజు నేను మీ దగ్గర నిలబడి మాట్లాడగలుగుతున్నాను. అదే నేను ఏమని ఉంటే ఈరోజు మీ దగ్గర ఉండేవాడిని కాదు నేను.
అతను విచారణలో కేవలం A2 అనే వ్యక్తి రాయి వేయమంటం వల్ల నేను వేశాను, కొంత వాళ్ళు నగదు ఇచ్చారు అనేటువంటి ఒక విషయాన్ని కూడా, అంటే ఇయ్యబోయారు అనే విషయాన్ని కూడా చెప్పారు. అంటే చెప్పినట్టు రిమాండ్ రిపోర్ట్లో రాశారు. అంటే అసలు దీని వెనక ఏ విధంగా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
సతీష్ని తీసుకెళ్ళిన తర్వాత, నన్ను తీసుకెళ్ళిన తర్వాత దగ్గర దగ్గర దాదాపు 12 గంటలు 10 గంటలు టైం ఉంది. ఈ మధ్యలో ఏం జరిగింది అయితే నాకు తెలియదు. అతను ఫస్ట్ ఏం చెప్పాడో నాకు తెలియదు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, దుర్గారావు ఏమన్నాడు, దుర్గారావు ఏమన్నాడు అన్నాడు. దుర్గారావు ఏమన్నాడు, ఏసి దుర్గారావు నీకు చెప్పినట్టు ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా, లేదు మన టీడీపీలో తిరుగుతున్నానని నా మీద ఏమైనా బురద చల్లుతున్నారా? నేను నిర్దోషిని కాబట్టి ఎటువంటి సమాధానం వాళ్ళ కాడ లేదు కాబట్టి నన్ను తెచ్చి ఆఫీసర్లు సంతకాలు మా పేరెంట్స్తో పెట్టించుకుని మా పేరెంట్స్ దగ్గర నన్ను దింపించారు. అంటే నేనేదో తప్పు చేశానని తీసుకెళ్లారు పోలీసు వాళ్ళు, గట్టిగా మాట్లాడారు. కానీ నేను వాదించాను. ఇది నా మీద నింద వేయాలని బాగా కుట్ర చేశారు. టీడీపీలో తిరుగుతున్నారు, టీడీపీ నాయకుల మీద వేద్దాము
అంటే ఎవరు కుట్ర చేసి ఉంటారు అనేది మీకేమన్నా దాని మీద ఏమన్నా ఒక ఐడియా ఉంది?
అయితే మాకు తెలియదండి. ఎందుకంటే పొద్దున్న లేస్తే మేము పనులు చేసుకుంటాం, ఏదో 2 గంటలు 3 గంటలు ఉంటే పార్టీకి సేవ చేసుకుంటాం తప్ప మిగతా వాళ్ళ గుసగుసలు వీళ్ళ గుసగుసలు చేసుకునేంత టైము తీరికలు మాకు లేవు సార్.
ఈ 4 రోజులు కస్టడీలో పోలీసులు విచారించటం, అదేవిధంగా ఇప్పుడు బయటికి రావటాన్ని ఏ విధంగా చూడవచ్చు, అసలు ఏంటి?
లాస్ట్ టైం కోడికత్తికి ఎలా బలి పశు చేశారు కోడికత్తి సీనుకు, సేమ్ ఈ గులకర రాయిలో కూడా దుర్గారావుకి మరి సతీష్కి బలి చేస్తారని అజంప్షన్తో నేను వచ్చి మరి ప్రొసీజర్ ఆఫ్ లాని ఫాలో అయ్యి నేను సర్చ్ వారెంట్ చేశాను. కిడ్నాప్ కేసు కూడా మేము మెయింటైనబుల్ అవుతుంది పోలీస్ మీద, రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ కూడా ఇది అవుతుంది. మరి ఫోర్స్ కూడా చేశారు, ఇన్ఫ్లుయెన్స్ చేశారు కూడా, అది కూడా మెయింటైనబుల్ లేదు. ఒకవేళ దుర్గారావు మనకు సపోర్ట్ చేస్తే పోలీస్ మీద కూడా మనం కేసు పెడతాం, దానికి ఏం భయపడేది లేదు. మనం A1 Satish ఉంటే A2 Bondamma, A3కి దుర్గారావుకు చేయాలని వాళ్ళు ఆలోచన చేశారు. ఈ ఫాల్స్ కేసు తెచ్చి మన నెత్తి మీద నెట్టేసి అసలు ఎందుకు ఇన్నోసెంట్ పీపుల్కి బలి పశువు చేయాలి అని పోలీసులు ఫైట్ చేసుకున్నారు. వాళ్ళే అసలు గొడవ పడి ఇప్పుడు ఈ బాబుకు వదిలేశారని నా అజంప్షన్ అయితే చెప్తుందమ్మా.
తన భర్త కోసం ఒక పోరాటంలాగా ఈ 4 రోజుల పాటు చేసినటువంటి భార్య శాంతి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీరు ఈ 4 రోజుల పాటు మీరు సిపి ఆఫీస్కి వచ్చారు, ఏసీపీ ఆఫీస్కి వచ్చారు, ఇప్పుడు మీ భర్త ఇంటికి వచ్చారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు సంతోషంగానే ఉందండి. అది ఏ నింద లేకుండా బయటకు వచ్చాడు చాలు, అంతే చాలు. నేను చేసిన పోరాటానికి నాకు న్యాయం జరిగింది.
ఈ కేసులో ఇంకా చాలా సందేహాలు మాత్రం అట్లానే మిగిలిపోయాయి. ఎవరు అందులో ఉన్నటువంటి A2, ఎవరు అసలు ఎవరు సతీష్ని ప్రోద్బలం చేశారు అనే విషయాలు రిమాండ్ రిపోర్ట్లో ఉంచారు. అవి ఇంకా పూర్తిగా తేలాల్సిన అవసరమైతే ఉంది. కెమెరామెన్ స్వామితో జయప్రకాష్, ETV news, Vijayawada.